హలో అండి, ఇప్పుడు మీరు చూస్తున్న శారీస్ అన్నీ కూడా ప్యూర్ ఖాదీ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అనమాట అండి. ప్రతిదీ కూడా మన దగ్గర ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. అలాగే మగ్గం నుంచి వచ్చిన శారీస్ అన్నీ కూడా మనం డైరెక్ట్ అయితే కొరియర్లో పంపించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనకి స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 5600 అండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. నేనైతే ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడొచ్చు.
సో చూసారు కదండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి విత్ చంద్రకాంత్ పళ్ళు blouse. సో వీడియో కాల్లో కూడా నేను చూపిస్తానండి. మా శారీ షాప్ లొకేషన్ వచ్చేసి పిఠాపురం అండి. మేము వరల్డ్ వైడ్ కూడా కొరియర్ డెలివరీ అయితే చేస్తాము. మన దగ్గర ఉప్పాడ పట్టు, అలాగే కుప్పడం పట్టు, మంగళగిరి, అలాగే khadi, all kind of saris, handloom saris అయితే అవైలబుల్గా ఉంటాయన్నమాట అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. సో శారీకి వచ్చేసి blouse అండి ప్లెయిన్. ఇవైతే శారీస్ అన్నీ కూడా టోటల్ 21 శారీస్ అండి. నేను ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తాను. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. అలాగే ఈ వీడియో కింద అయితే మన WhatsApp group link ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. నెక్స్ట్ శారీ అండి, పళ్ళు. శారీ అంతా కూడా మనకి బ్లూ వస్తుందండి. పళ్ళు blouse లెమన్ ఎల్లో. చూసారు కదా, ఈ శారీకి మొత్తం కూడా మనకి సిల్వర్ వీవింగ్ జరీ అయితే వీవింగ్ చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. ఎవరికన్నా కావాలంటే మాత్రం త్వరగా బుక్ చేసుకోండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి 5600 స్టార్టింగ్ అండి. నెక్స్ట్ శారీ అండి, చూడొచ్చు. కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి మన దగ్గర. సో ఇది వచ్చేసి baby pink with dark chocolate colour అండి. పళ్ళు అండి. ఈ శారీకి కూడా అంత సిల్వర్ వీవింగ్ అయితే రావడం జరిగింది. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో మన blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, చాక్లెట్ కలర్. అన్నీ కూడా వేవర్ ఫోల్డింగ్తో అయితే ఉంటాయండి శారీస్ అన్నీ కూడా.
నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి ఆనంద బ్లూ విత్ పర్పుల్ అండి కలర్ కాంబినేషను. పళ్ళు ఈ శారీకి అయితే గోల్డ్ వీవింగ్ డిజైన్ అయితే రావడం జరిగిందండి. శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. మనకి శారీ అంతా కూడా వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగిందండి. చూడొచ్చు, స్మాల్ బుటీ అయితే వీవింగ్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. వీడియో కాల్ ఆప్షన్ ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 5600 అండి. సో శారీకి వచ్చేసి blouse అండి, ప్లెయిన్ పర్పుల్ కలర్ వస్తుంది. ఎవరికైనా శారీ కావాలంటే మనకి వాట్సాప్ నెంబర్ అయితే నేను కామెంట్ సెక్షన్లో ఇచ్చానండి. వీడియో కాల్ బుకింగ్ కూడా ఉందండి. సో నెక్స్ట్ శారీ చూసారు కదండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి ఆఫ్ వైట్ అండి. Off white with ash colour పళ్ళు blouse వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఈ శారీకి వచ్చేసి సిల్వర్ జరీ వల్ల అయితే ఇంత క్లాసీ లుక్ అయితే రావడం జరిగింది. సో పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తుందండి. ప్రతిదీ కూడా మనకి వీవర్ ఫోల్డింగ్తో అయితే ఉంటుందండి. చూడొచ్చు, మనం అదే వీవర్ ఫోల్డింగ్తో అయితే మీకు చూపిస్తాము. అలాగే మన ఛానల్ని అయితే ఫాలో చేయండి. చాలా అంటే చాలా వీడియోస్ ప్రతిరోజు పోస్ట్ చేస్తాం. అలాగే వాట్సాప్ గ్రూప్ కూడా ఉంటుంది. గ్రూప్ లింక్ అయితే వీడియో కింద ఉంది, జాయిన్ అవ్వచ్చండి. శారీ అంతా కూడా మనకి ఇది వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగిందండి. సో blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి, యాష్ కలర్. ఎవరికైనా కావాలంటే మాత్రం పక్కా స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. ఇప్పుడు మేము చూపించే శారీస్ అన్నీ కూడా ప్యూర్ ఖాదీ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి. సో శారీకి వచ్చేసి ఇలాగే రిచ్ పళ్ళు వస్తుందండి with copper zari weaving. So చూడొచ్చండి.
సో blouse అండి ప్లెయిన్. నెక్స్ట్ శారీ అండి. సో పళ్ళు అండి sea green with dark blue వస్తుందండి శారీ కలర్ వచ్చేసి. శారీకి వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్గా కూడా మన కంచిలత వీవింగ్ వస్తుందండి, కంచి బార్డర్. blouse వచ్చేసి ప్లెయిన్ అండి, డార్క్ బ్లూ. నెక్స్ట్ శారీ అండి. ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి. పిస్తా గ్రీన్ వచ్చేసి పళ్ళు అనమాట అండి, రిచ్ పళ్ళు వస్తుంది. శారీ అంతా కూడా మనకి వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగిందండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ khadi pattu sarees అండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 5600 అండి. హ్యాండ్లూమ్ పట్టు శారీస్ లైట్ వెయిట్ ఉంటాయి. అన్నీ కూడా జస్ట్ వేవర్ నుంచి వచ్చిన కలెక్షన్ మాత్రమే ఉంటుందండి. సో blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
హలో,
Hello sir.
చెప్పండి.
Sir, good afternoon.
Good afternoon madam, చెప్పండి.
అది ఇన్స్టాలో ఒక సారీ చూశాను సార్, నెంబర్ ఇచ్చారు.
Okay madam.
Maroon కింద బార్డర్ వచ్చేసి yellow colour.
Kuppadam sari madam, అది 4500 ఉంటుంది.
4500.
అవును మేడం.
అదేనక్క కావాలి అని చెప్పు. ఆ చీర కావాలని అది క్లాత్.
అవును. మీరు ఒకసారి వాట్సాప్ చేయండి, నేను పంపిస్తాను. శారీ ఫొటోస్ డీటెయిల్స్ అన్నీ పంపిస్తాను. మళ్ళీ కాల్ చేద్దరు కానీ.
సరేనండి.
Okay madam, thank you. ఈ శారీ వచ్చేసి నెక్స్ట్ కలర్ అండి. ప్యూర్ ఖాదీ కుప్పడం పట్టు శారీస్ అండి. సో ఇది వచ్చేసి డార్క్ బ్లూ అనమాట అండి. Dark blue with tussar colour combination అండి. చూశారు కదా, శారీ అంతా కూడా మనకి జరీ వీవింగ్ అయితే రావడం జరిగింది. Checks, small checks with buttis, peacock buttis with Kanchi border కూడా రావడం జరిగిందండి. అలాగే శారీకి వచ్చేసి blouse ఇలా ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ శారీ అండి, ఆరెంజ్ విత్ పర్పుల్. సో చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి కంచి బార్డర్ వచ్చిందండి. వీవింగ్ డిజైన్ కూడా వచ్చింది. ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. అన్నీ కూడా మనకి లైట్ వెయిటే ఉంటాయండి శారీస్. అన్నీ కూడా డైరెక్ట్ మగ్గం నుంచే వస్తాయి మనకి శారీస్ కలెక్షన్ అంతా కూడా. ఎవరికన్నా కావాలంటే త్వరగా బుక్ చేసుకోండి. blouse వచ్చేసి ప్లెయిన్ అండి ఈ శారీకి. సో వీటిలోనే మనకు ఒక సెల్ఫ్ కలర్ అయితే వచ్చిందండి, అది చూపిస్తాను. శారీ వచ్చేసి సెల్ఫ్లో ఉంటుంది. సో చూసారు కదండి, యాష్ కలర్ శారీ అండి, రిచ్ పళ్ళే వస్తుంది.
పళ్ళు, అలాగే కంచి బార్డర్ కూడా చూడొచ్చండి. బటర్ఫ్లై విత్ డీర్స్ డిజైన్ అయితే రావడం జరిగింది. శారీ కూడా అంతా మనకి ఇలానే వీవింగ్ డిజైన్ అనేది రావడం జరిగిందండి. ఇది కూడా మనకి 5600 పడుతుందండి. షిప్పింగ్ వరల్డ్ వైడ్ కూడా చేస్తాం మనం. ఆల్ ఓవర్ ఇండియా కూడా నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తాను. blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. నెక్స్ట్ శారీ అండి చూడొచ్చండి. Off white with ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఇవన్నీ కూడా ప్యూర్ ఖాదీ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. సో వీడియో కాల్ ఆప్షన్ ఉందండి, ఎవరైనా సరే త్వరగా బుక్ చేసుకోండి. blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. రేట్ ఎక్కువ నార్మల్గా పక్కన. నెక్స్ట్ శారీ అండి, bottle green with tussar colour combination. శారీకి వచ్చేసి పళ్ళు అండి. శారీ రేట్ అయినా కంప్లీట్. ఓకే, ఇది అయింది అంతే.
అది నా దగ్గర ఇంకో పర్పుల్ ఉంది, రెడ్ ఉంది.
నెక్స్ట్ కలర్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్కి డార్క్ బ్లూ కలర్ అండి. blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి.
ఇంకో 2 or 3 pieces ఉన్నాయండి వీటిలో. నెక్స్ట్ వచ్చేసి ఇది బ్రింజల్ కలర్ అండి. పళ్ళు blouse రాణి పింక్ పళ్ళు. చూసారు కదా, వీటిలో ఇందాక ఒక కలర్ అయితే చూపించానండి. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ రేంజ్ 5800 అండి స్టార్టింగ్, 5600 అలా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి మనకు వాట్సాప్ చేయండి. అలాగే వీడియో కింద కూడా మన WhatsApp group link ఉందండి, జాయిన్ అవ్వచ్చు. blouse వచ్చేసి రాణి పింక్ అండి, ప్లెయిన్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది వచ్చేసి sea green with purple colour combination అండి. సో చూడొచ్చండి, శారీ అంతా కూడా సిల్వర్ వీవింగ్ జరీ అయితే రావడం జరిగింది. blouse అండి. నెక్స్ట్ కలర్ అండి. ఇది వచ్చేసి టమాటా పింక్ కలర్ అండి. పళ్ళు blouse బ్లూ, ఆనంద బ్లూ పళ్ళు. శారీ అంతా కూడా మనకి పైతానీ బార్డర్ అయితే రావడం జరిగింది. సో ఇవన్నీ కూడా మనకి ప్యూర్ ఖాదీ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఎవరో కూడా మిస్ కావద్దండి, మంచి కలెక్షన్. సో అలాగే blouse వచ్చేసి ప్లెయిన్ వస్తుందండి. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. చూసారు కదా, sky blue with green colour combination అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకు 5800 నుంచి అండి స్టార్టింగ్. blouse ప్లెయిన్ అండి.
సో లాస్ట్ శారీ అనమాట అండి. చూడొచ్చు, royal blue with red colour combination అండి. పళ్ళు శారీ అయితే చాలా గ్రాండ్గా ఉందండి. శారీ అంతా కూడా మనకి ఇలాగే సిల్వర్ వీవింగ్ అయితే రావడం జరిగిందండి. సో మన కలెక్షన్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఈ వీడియో కింద అయితే మన WhatsApp group link ఉందండి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. Thank you for watching అండి.